Bigg Boss season 8లో నిన్నటి ఎపిసోడ్లో నిఖిల్పై ఉన్న విషయాలన్నీ కూడా ఒక్కసారిగా కక్కేసిన యష్మి, నిఖిల్ కూడా తన మనసులోని మాట మొత్తం కూడా నిక్కార్చిగా ముఖం మీదే చెప్పడంతో నిన్న చాలా హీటెడ్ ఆర్గ్యుమెంట్ అయితే జరిగింది వీళ్ళిద్దరి మధ్య. దాని తర్వాత మళ్ళీ కూర్చొని మాట్లాడుకొని సార్ట్అవుట్ చేసుకుందామని ప్రయత్నం చేసినా యష్మి నీదే తప్పు నిఖిల్ అంటూ వారిస్తూ వచ్చింది. ఇక ఇద్దరికి సెట్ అవ్వదులే అంటూ నిఖిల్ కూడా ఏం మాట్లాడకుండా పక్కకు వచ్చేస్తాడు. తీరా ఇవాళ మార్నింగ్ వీళ్ళిద్దరు కూడా ఒకరినొకరు మాట్లాడటం కానీ పలకరించుకోవడం కానీ ఏమీ చేయలేదు. గార్డెన్ ఏరియాలో పృథ్వీతో కూర్చొని మాట్లాడుతున్న నిఖిల్ ఎండ పడుతుండటంతో సోఫాపై కూర్చోవడానికి వెళ్తాడు. ఇక అలా వెళ్ళేటప్పుడు ఆ సోఫాలో యష్మి కూడా కూర్చొని ఉంటుంది. ఇక యష్మి అయితే నిఖిల్ని చూసి ముఖాన్ని పక్కకు తిప్పేస్తుంది. ఇక నిఖిల్ కూడా ఆమె చేసిన యాక్షన్కి రియాక్షన్ ఇవ్వడానికి ఆమె పక్కన ఉన్న స్టూల్ని తీసుకుని యష్మి కూర్చున్న సోఫాలో కూర్చోకుండా పక్కనున్న సోఫాలో కూర్చుంటాడు. ఇద్దరు ఎంతలా గొడవ పడ్డారన్నది అది చూడగానే అర్థమవుతుంది. ఒకరి మొహం ఒకరు చూసుకోవడానికి కూడా ఇష్టపడటం లేదు. ఇక నిఖిల్ ఈస్ట్ను చూస్తుంటే యష్మి వెస్ట్ను చూస్తుంది. కానీ నిఖిల్ మాత్రం చాలా కూల్గా ఏమీ పట్టనట్టు కూర్చొని నెయిల్ కట్టర్తో నెయిల్స్ కట్ చేసుకుంటూ ఉంటాడు. ఇక యష్మి నిఖిల్ పక్కన కూర్చోవడానికి కూడా ఇష్టపడక అక్కడి నుంచి లేచి లోపలికి వెళ్ళిపోతుంది. కానీ నిఖిల్ మాత్రం ఇంకా అక్కడే కూర్చొని ఉంటాడు. ఇక గోర్లు కత్తిరించుకుంటూ ఒక మాట అంటాడు, ఈ గోర్లు చూడటానికి చాలా బాగుంటాయి, పెరిగేటప్పుడు కూడా బాగానే ఉంటాయి, కానీ బాగా మెయింటైన్ చేయకపోతే మాత్రం దూరం తీర్చేస్తాయంటూ దాన్ని మనుషులకి అప్లై చేస్తూ, నిన్న జరిగింది చూస్తే నాకు ఒకటి అర్థమైంది, గోర్లు పెరుగుతూ ఉంటే వాటిని చూస్తూ కూర్చోకూడదు, కట్ చేయాలి. అలానే రిలేషన్స్ పెరుగుతూ ఉంటే వాటిని మధ్యలోనే కట్ చేయాలి. లేకపోతే గోర్లు ఏ విధంగా అయితే మనల్ని డిస్టర్బ్ చేస్తాయో ఈ రిలేషన్స్ పేరుతో మనుషులు కూడా అలానే డిస్టర్బ్ చేస్తూ ఉంటారంటూ ఒక జీవిత సత్యాన్ని చెప్తాడు నిఖిల్. ఇక పక్కనే కూర్చున్న పృథ్వీ 3 నామినేషన్లు పడగానే వీడు ఏంటో మోటివేషనల్ స్పీకర్ అయిపోయినట్టున్నాడు, ఏంటి బిగ్ బాస్ ఇదంటూ నవ్వుతూ ఉంటాడు. ఇక పక్కనే జిమ్ చేస్తున్న టేస్టీ తేజ కూడా నిఖిల్ ఈ మాట చెప్పగానే ఏం చెప్పాబోయా అంటూ జిమ్ చేయడం కూడా ఆపేసి ఒక్కసారిగా మ్యాట్పై పడుకుంటాడు. ఏది ఏమైనా నిన్నటి ఎపిసోడ్ నిఖిల్ని బాగా రాటు తెలిసిందని చెప్పవచ్చు బిగ్ బాస్ హౌస్లో. నిఖిల్ ప్రవర్తనలో కూడా చాలా మార్పులు వచ్చినట్టుగా కనిపిస్తున్నాయి ఇవాల్టి ఎపిసోడ్ చూస్తుంటే. ఇక నిఖిల్లో వచ్చిన ఈ మార్పు పట్ల మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేసేయండి.